వనపర్తి జిల్లా కొత్తకోట మండలం గుంపుగట్టు దగ్గర రామన్పాడ్ పంప్ హౌస్ పక్కన గల కెనాల్లో గుర్తు తెలియని వ్యక్తులు వేసిన చేపల వలలో ఎనిమిది అడుగుల పొడవు, పదకొండు కేజీల బరువు గల కొండ చిలువ వలలో చిక్కుకొని ఇబ్బంది పడుతున్న కొండ చిలువను చూసిన రమేష్ స్నేక్ సొసైటీ వ్యవస్థాపకులు చీర్ల కృష్ణాసాగర్ కి సమాచారం ఇవ్వగా వెంటనే రామన్పాడ్ పంప్ హౌస్ దగ్గరకు చేరుకుని వలలో చిక్కుకున్న కొండ చిలువను బయటికి లాగి బిగ్గరగా చుట్టుకున్న వైర్లను బ్లేడు సహాయంతో కట్ చేసి సురక్షితంగా బంధించారు. అనంతరం కృష్ణాసాగర్ మాట్లాడుతూ గుర్తు తెలియని వ్యక్తులు అడవి పందులు, కొండ చిలువలకు, ఇతరత్ర అడవి జంతువులకు వలలు, కరెంటు తీగలు పెట్టడం వలన ఎన్నో రకాలైన అడవి జంతువులతో పాటు మనుషులు కూడా కరెంట్ షాక్ తగిలి చనిపోతున్నారన్నారు. రైతులు సాంకేతికతను ఉపయోగించుకొని రసాయన మందులు పిచికారీ చేయడం వలన అడవి పందుల బెడద నుంచి పంటలను రక్షించుకోవచ్చు అని కృష్ణాసాగర్ తెలిపారు. అనంతరం బంధించిన కొండ చిలువను ఫారెస్ట్ అధికారులకు అప్పగించారు.
నా పేరు రమేష్. ఇక్కడ గుంపుగట్ట క్రేసర్ కాడ కొండ చిలువ కానొస్తే సాగర్ సార్కి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, వచ్చి కాపాడి.
ఆ, నా పేరు కృష్ణసాగర్ అండి. నేను ట్రాఫిక్లో పనిచేస్తూ ఉంటాను. మనకు గుంపుగట్టు దగ్గర ఉండేటువంటి రామన్పాడు వాటర్ లైన్ పక్కన ఒక కాలువలో కొండ చిలువ వలలో చిక్కుందని చెప్పేసి స్థానికంగా ఉండేటువంటి రమేష్ సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉండేటువంటి ఒక ఎనిమిది అడుగుల కొండ చిలువనైతే ఆ చేపల వలలో నుంచి సురక్షితంగా కాపాడడం జరిగింది. ఈ కాపాడినటువంటి కొండ చిలువను ఆ, ఫారెస్ట్ అధికారుల సూచన మేరకు అడవి అడవి ప్రాంతంలో వదిలేయడం జరుగుతుంది. Thank you అండి. ఎవరు కూడా పాములను చంపొద్దండి, వాటిని హామ్ చేయొద్దండి. అవి కూడా ఈ భూభాగంలో బతికే హక్కు వాటికి ఉంది కాబట్టి ఆ హక్కును మనం అందరం కూడా వాటికి హక్కు కల్పించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. Thank you.
Audio Jungle.